నల్లగొండ పురిటిగడ్డ శౌర్యమురన్నా, జనగుండెలు బలికే జయ హో రఘువీరన్నా. నడిచే నరసింగమయడుగేస్తాడు రన్నా, జనదండుల కాంగ్రెసు జెండా రఘువీరన్నా. మువ్వన్నెల జెండ చేతి గుర్తువు నీవన్నా, మువ్వన్నెల జెండ చేతి గుర్తువు నీవన్నా, నల్గొండ గెలుపు జెండవే రఘువీరన్నా. నల్లగొండ పురిటిగడ్డ శౌర్యమురన్నా, జనగుండెలు బలికే జయ హో రఘువీరన్నా. నిరుపేదలకై నిలిచే నిప్పుల కొండేలే, నిజం నిగ్గుదేల్చే నీ ప్రశ్నల కొడవల్లే, కదం దొక్కుతుంది జన గుండెల దరువల్లే, కాంగ్రెసు జెండాతో కదిలే ఊరు వాడలే. దద్దరిల్లదా ధరణి నీ అడుగుల్లోనా, దద్దరిల్లదా ధరణి నీ అడుగుల్లోనా, కాంగ్రెసు దండైనాడే మన రఘువీరన్న. నల్లగొండ పురిటిగడ్డ శౌర్యమురన్నా, జన గుండెలు బలికే జయ హో రఘువీరన్నా. అడుగేసిండంటే అదిరే శత్రువుల గుండెలే, అన్యాయం అక్రమాల వనుకే పుట్టేలే, నల్లగొండ జనమంతా దండై కదలాలే, జనారెడ్డన్న కొడుకు రఘువీరన్నేలే. పొద్దై పడుచిండు పేదల గుడిసెల్లోనా, పొద్దై పడుచిండు పేదల గుడిసెల్లోనా, పోరుల కాంగ్రెసు జెండారా రఘువీరన్న. నల్లగొండ పురిటిగడ్డ శౌర్యమురన్నా, జనగుండెలు బలికే జయ హో రఘువీరన్నా. సూర్యపేట కోదాడ నగార మోగించే, నాగార్జున సాగరు ఉద్యమ బాటల నేసే, మిర్యాలగూడ హుజురు నగరు అన్నను నడిపించే, దేవరకొండ దన దన డప్పు దరువులేసే, నల్లగొండ ఎదల మీద జెండా ఎగరాలే, నల్లగొండ ఎదల మీద జెండా ఎగరాలే, రఘువీరన్నంట రాజీ పడని పులి బిడ్డడే. నల్లగొండ పురిటిగడ్డ శౌర్యమురన్నా, జనగుండ.
ఈరోజు నల్గొండ ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి బిగ్ బాస్ లాంటి వ్యక్తి జానారెడ్డి గారి తనయుడు కుందూరు జానా కుందూరు రఘువీరారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు వీర్లపాలెం ప్రజల నుండి ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. ఆ రఘువీరారెడ్డి గారు ఒక ఎంపీగా నల్గొండ జిల్లాలోనే భారీ మెజార్టీతోనే విజయం సాధించిండు. ఆయన ముందు ముందు మంచి మంచిగా ఎన్నో విజయాలు విజయాలు సాధించాలని వీర్లపాలెం ప్రజల నుండి ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన ముందు ముందు మంచి స్థానానికి ఎదగాలని వీర్లపాలెం ప్రజలందరూ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు నల్గొండ ఎంపీ కుందూరు రఘువీరారెడ్డి జన్మదినం సందర్భంగా వీర్లపాలెం బస్టాండ్ సెంటర్లో కేక్ కటింగ్ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీర్లపాలెం గ్రామం ప్రజలందరి తరపున ఎంపీ రఘువీరారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Audio Jungle.